అక్రమ క్వారీని నాయుడిని, జనార్దన్ నాయుడిని, అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని, జనార్దన్ నాయుడిని.
అక్రమ క్వారీని, అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని, జనార్దన్ నాయుడిని, అక్రమ క్వారీని.
ఇది పంచాయతీకి తీవ్ర నష్టం చేస్తూ ఉన్నారు. రాయల్టీ కట్టకుండా అక్రమంగా రెండు మాసాలుగా చేస్తూ అటు ప్రభుత్వానికి ఇటు పంచాయతీ పరిధిలో తీవ్ర నష్టం చేస్తూ ఉన్నారు.
దీనివల్ల రోడ్లన్నీ కూడా ఫుల్ డ్యామేజ్ అయిపోయింది.
ఒకటి, దాని రోడ్లన్నీ డ్యామేజ్ అవుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు లీజ్దారు సి జి శరత్ కుమార్ అనే అతను, కానీ ఇప్పుడున్న జనార్దన్ నాయుడికి ఎటువంటి సంబంధం లేదు ఈ క్వారీలో. తక్షణమే మీరు ఈ రోజు రేపులో సీజ్ చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొన్ని వేల మంది క్వారీని ముట్టడించి అడ్డుకుంటాం. దాని అక్కడ జరిగే పరిస్థితులకు ప్రధాన బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. మీరు లీజు ఎవరికి ఉంది విచారించి ఈ రోజు నుంచి సాయంత్రం లోపల మీరు సీజ్ చేసి బీగం వేయండి. ఒక్క లోడు జల్లిపోయినా కూడా మీరే బాధ్యతలు. సంబంధితగా ఎనిమిది వందల మంది వచ్చినాము. దయచేసి ఇప్పుడైనా చర్యలు తీసుకోండి. తీసుకొని వెంటనే సీజ్ చేయండి. ఆ కొలమాసనపల్లి పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా మీరు కూడా మాకు దయచేసి ప్రజలకు అందరికీ సహకరించండి. ఇరవై మూడు పర్సెంట్ వస్తుంది. మరి అనవసరంగా ఇప్పుడు ప్రజలకు వచ్చే ఆదాయాన్ని గండి కొట్టుకుపోతున్నారు. ఆయన లీజ్దారుడేమో జూన్ ఆరో తారీఖే స్టాపేజ్ రాసి ఇచ్చేసినాడు. ఇప్పుడు దాదాపు పన్నెండో తారీఖు.
హలో, చెప్పినావు కదా, నాతో మాట్లాడతాడా? నాతో మాట్లాడేదేమో తమ్ముడు.
అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన ట్రాన్స్కో అధికారులు, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన ట్రాన్స్కో అధికారులు. మాదిగబండ సమీపాన గల ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ మెటల్ ఫ్యాక్టరీకి గత రెండు మాసాలుగా అక్రమంగా విద్యుత్తును సరఫరా చేస్తున్నారు.
విద్యుత్ అధికారులను, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చినటువంటి విద్యుత్ అధికారులను, విద్యుత్ అధికారులు బయటకు రావాలి. విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్ అధికారులను, అ- అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్ అధికారులను, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు.
విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, అక్రమ కనెక్షన్ ఇచ్చిన విద్యుత్ అధికారులు, అక్రమంగా కనెక్షన్ ఇచ్చిన విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, జనార్దన్ నాయుడు.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
నేతల అరాచకాలకు
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జిల్లాలో పలమనేరు
జనార్దన్ రాయుడిని.